So hello friends, good morning అందరికీ. Good morning from Gujarat. Gujarat ఇదేంటి వడోదర, గుజరాత్ స్టేట్లో ఉన్నాము. ఈ ఊరు పేరు వచ్చేసి ప్రజెంట్ మేము ఉన్నది వడోదర దగ్గర హోటల్ అయితే చెక్ ఇన్ అయిపోయినాం. అంటే యాక్చువల్లీ మనము ఈరోజు అహ్మదాబాద్ ఉండాలి, అక్షర్ధామ్ దగ్గరలో ఉండాలి. కాకపోతే నైట్ వెదర్ సిచ్యువేషన్ అవన్నీ మీరు చూసినాయే, అందుకే ఇంకా దగ్గరలో అంటే ఆన్ the వేలోనే వడోదరలో వచ్చేసి ఇక్కడ రూమ్ చూసుకొని పడుకున్నాం. యాక్చువల్లీ ఇక్కడికి వచ్చేసరికి 2 అయింది, అందుకే నేను నైట్ vlog కూడా చేయలేదు. అందుకే ఫుల్ ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినాము, ఇది అర్థం కాలే అందుకే. సో గుజరాత్లో అయితే వర్షాలు లేవు. ఇది అంటే ఒక హ్యాపీ మూమెంట్ ఏంటంటే వర్షాలు లేవు అబ్బా. 4 రోజుల నుంచి మేము స్టార్ట్ అయ్యేదంతా వర్షాలే కదా, నిన్న నైట్ నుంచి వర్షాలు లేవు అసలు. చూడండి ఒక్కసారి వ్యూ చూడండి ఒక్కసారి ఎట్లుందో. ఇగో ఇది మేము తీసుకున్న హోటల్. యాక్చువల్లీ నా బాల్కనీ వ్యూ ఇది. మేము తీసుకున్నది 6th ఫ్లోర్లో ఉన్న, మాకు వీటి 6th ఫ్లోర్లో ఇచ్చిన, అంటే ఇదే నాకు తెలిసి టాప్ ఫ్లోర్ అనుకుంటా ఈ హోటల్కి. కింద నుంచి మా బండి చూపిస్తుంది. ఇక మా పార్కింగ్, అగ్గో మన బండి అక్కడ ఉంది. వెదర్ అయితే పర్లేదు బాగానే ఉంది, ఎండ అయితే కొడుతుంది మంచిగా. ఈ ఎండ ఉంటే చాలులే. ఇంకా ఈరోజు యాక్చువల్లీ ఇప్పుడు మనం పోవాల్సింది బ్రో ఏడికి పోవాలి మనం? అది సారీ, యాక్చువల్లీ ఇప్పుడు అక్షర్ధామ్కి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. దర్శనం చేసుకుని ఇటు వచ్చుడు కాదు, ఇప్పుడు చెక్అవుట్ చేసి అక్షర్ధామ్కి వెళ్ళి అక్షర్ధామ్లో దర్శనం చేసుకొని ఈరోజు ఇక్కడ నుంచి ద్వారకా కొట్టేయాలి. ద్వారకా ఇక్కడ నుంచి 600 to 700 ఏమో కిలోమీటర్స్ ఉంది. మొత్తం హైవేనే కాబట్టి కొట్టేస్తాం ఈరోజు. ఈ నైట్ వరకు ద్వారకాకి వెళ్ళిపోతాం ఎట్టి పరిస్థితుల్లో. సో అది ప్లాను. ఇంకా డైరెక్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి లగేజ్ మౌంట్ ఏం లేదు, నేను మొత్తం ప్యాంట్ దానికే పెట్టేసిన, పైకి వెళ్ళి హెల్మెట్ కెమెరా తీసుకొచ్చిన. చలో ఇంకా స్టార్ట్ అయిపోదాం పాండి. డైరెక్ట్ రెడీ అయ్యి ఇంకా అక్షర్ధామ్కి వెళ్ళేటప్పుడు మిగతా డీటెయిల్స్ అన్ని మాట్లాడి. ఈ రూమ్ ప్రైస్ కూడా ఎంత పడిందో మీకు మా రూమ్ చూడండి ఒకసారి, ఇది పెట్టొచ్చో లేదో మీరే చూడండి.
Hello guys, welcome to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. ఈరోజు మనము ఇప్పుడు టైం ఎగ్జాక్ట్లీ 11 పైన 12 దగ్గరలో ఉంది టైం. చెప్తా టైం ఎగ్జాక్ట్లీ ఎంత అయింది అనేది. ఇప్పుడు మనం గుజరాత్ దగ్గర వడోదర అనే సిటీలో ఉన్నాము. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం అక్షర్ధామ్ వెళ్తాం. అక్షర్ధామ్ నుంచి అక్షర్ధామ్లో ఒక ఫేమస్ ఆర్కిటెక్చర్ టైప్లో స్టోన్ టెంపుల్ ఉంటుంది. మనం ఈరోజు వీలైనంత వరకు ద్వారకా రీచ్ కావాలి. ఈరోజు ద్వారకా రీచ్ అవుతామా అనేది అక్కడ తర్వాత విషయము. ఇప్పుడైతే మేము ఇంకా వర్షం అయితే లేదు. ఇది గుజరాత్ మొత్తం గుజరాత్ స్టేట్లో అయితే వర్షం లేదని చెప్పి చూపిస్తుంది. మేము అంటే వెదర్ రిపోర్ట్ చూసినాము. గుజరాత్లో అంటే ఇక్కడ నుంచి ఇంకొక 1 వీక్ వరకు అయితే వర్షాలు ఉండయి. తర్వాత హిమాచల్ ప్రదేశ్ సైడ్ పోయినప్పుడు అక్కడ వర్షాలు స్టార్ట్ అవుతాయి. సో గుజరాత్ రాజస్థాన్ సైడ్ వరకు అయితే మనకు టెన్షన్ లేదు. ఇప్పుడు సిటీ నుంచి హైవేలో పోవాలి. నైట్ ఎందుకు వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ 2 అయింది మనము రూమ్ చెక్ ఇన్ చేసేవారికి. పొద్దున పొద్దున్న ఎండ చంపుతుంది. సో మనకు టిఫిన్ బ్రేక్ లంచ్ బ్రేక్ అన్నీ ఒకటే ఇంకా. సో యాక్చువల్లీ ఒకటి ఏమైందంటే మనం OTG cable ఉంటుంది కదా, చిన్న జుగాడు చేసేది, అది పోయింది. సో ఇప్పుడు దానికోసం అని చెప్పి మళ్ళా దగ్గరలో ఉన్న ఫోన్ షాప్ కాల్ చేసి ఆ OTG అయితే మా ఉన్నది అని అన్నాడంట. సో OTG shop అదే మొబైల్ షాప్కి వెళ్ళి అది తీసుకొని అక్కడ నుంచి మనం మళ్ళీ హైవే ఎక్కేద్దాం. Time exactly 2:30. So మేము లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఆగి ఇక్కడ హోటల్ ఉండే, ఈ హోటల్లో లంచ్ బ్రేక్ అయితే అయిపోయింది. ఈ 4 డేస్లో ఈరోజు లంచ్ బ్రేక్ అంటే లంచ్ టైంకి లంచ్ తిన్నాము. ఉంది టేస్ట్ మాత్రం సూపర్. కాజు పలావ్ 160 రూపీస్ ఇక్కడ. హోటల్ పేరు hotel Darshan. Pure veg taste అంటే మేము ప్యూర్ వెజిటేరియన్. ఇందులో మేము చెప్పింది కాజు పలావు అండ్ ఇంకొకటి ఏంది మ్యాంగో లస్సీ. మ్యాంగో లస్సీ ఇక్కడ ఫేమస్ గుజరాత్ అంటే గుజరాత్ కాదు ఎక్కడైనా కానీ మ్యాంగో లస్సీ అయినా దాని ఆ టేస్టే వేరుంటుంది. సో ఇక్కడ మేమైతే రెండు ఆర్డర్ చేసినాము. అంటే ఎంత గ్రాండ్గా ఉన్నది, ఏదో 1000 రూపాయలు 2000 అయితే అనుకున్నాం కానీ 600 అయింది బిల్లు. అంటే ఆలోచించండి నలుగురికి. కాజు పలావు, మ్యాంగో లస్సీ, ఇంకోడు మావాడు ఏంటిది మంచూరియన్ నూడిల్స్ ఏదో చెప్పుకున్నాడు. అయిపోయింది. 2:30 అవుతుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు ద్వారకా 400 కిలోమీటర్స్ చేంజ్ ఏమో ఉంది. 6 అవర్స్ ఏమో చూపిస్తుంది అనుకుంటా. 6 కాదు సారీ 8 అవర్స్. సో ఇంకా ఏ టైం అవుతుందో తెలియదు. 2:30కి అయితే అయిపోయింది. ఇంకా కంటిన్యూస్గా కొట్టుకోవడమే, కొట్టేస్తూ ఉరుకు ఉరుకు ఉరుకు. అంటే భగోధర ఇంకా 64 కిలోమీటర్స్. అంటే మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ వెదర్ బాగుంది. ఇంకోటి ఏంటంటే మొత్తం హైవేనే, 400 కిలోమీటర్స్ అంతా ఇదే హైవే ఉంటుంది. మధ్య మధ్యలో ఎక్కడ ఉంటాయి రోడ్లు, మేబీ ప్యాచ్లు ఉండొచ్చు. కాకపోతే ఇది
స్పీడ్ మాత్రం 120 అయితే అంటే అనుకున్నాము. 120 దాటిందంటే మైలేజ్ ఇయ్యవు ఇవి, తెలిసిందే మీకు కూడా. అంటే ఆల్మోస్ట్ బండి 230 230 km ఉంటుంది. దాని తర్వాత క్రాష్ గార్డ్ వేయించినామా, క్రాష్ గార్డ్ దీనికి జెర్రీ క్యాన్స్ ఇదొక వెయిట, వెనకాల టాప్ బాక్స్ ప్యానియర్స్ అదొక వెయిట్, ప్లస్ అందులో లగేజ్ అదొక వెయిట్ అవుతుంది. మళ్ళీ నేను ఇంత మోస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలా మైలేజ్ తగ్గిపోతుంది ఇది. సో మనం ఇప్పుడు 130 140 ఈ బండి మీద కొట్టినామంటే ఇంత వెయిట్ తీసుకొని ఇంజన్ మీద హెవీ వెయిట్ పడుతుంది అన్నట్టు. కాబట్టి 120 మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంత ఏదో పెద్ద 500 cc కదా నేను 140 150 మనం కూడా కొట్టవచ్చు. కాకపోతే బండి మీద హెవీ అంటే ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంది, ఇంజన్లో ఎక్కువ హీట్ పడుతుంది అన్నట్టు. ఎఫెక్ట్ పడి ఎందుకు అనవసరంగా తొందర పోవడం కూడా వేస్ట్, అంటే అంత స్పీడ్ కూడా మంచిది కావాలని చెప్పి మేము 120 పెట్టుకున్నాము. 120లో కాబట్టి కంట్రోల్ కూడా అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మైలేజ్ కూడా మంచిగా వస్తుంది. సో ఇంకా 2 పాయింట్లు ఉంది, ఆ ఒక పాయింట్ అయిపోతే ఎక్కడంటే అక్కడ మళ్ళీ పెట్రోల్ పోయించేసుకుందాం. యాక్చువల్ గుజరాత్లో పవర్ పెట్రోలే 101 అంటే నార్మల్ పెట్రోల్ నాకు తెలిసి 95 చేంజ్ ఏమో ఉంటుంది. నార్మల్ పెట్రోల్ కూడా ఒకసారి కనుక్కుందాం ఇక్కడ ఎంత ఉన్నది. సో పోదాం పాండి. ఇంకా హోటల్ ఆశీర్వాద్, మేము ఇందాక తిన్న హోటల్లో కూడా రూమ్స్ ఉన్నాయి. ఎవరన్నా ద్వారకకు వెళ్ళి అంటే గుజరాత్ వడోదర నుంచి గుజరాత్కి వెళ్ళే అదే ద్వారకాకి వెళ్ళే వాళ్ళు ఉంటే ఇది మాత్రం విజిట్ చేయండి, పక్కా మంచిగా ఉంది హోటల్ దర్శన్.
ఇక వీడు చూడండి, వీడు వీని చాయ్ చేసేసాలు ఆ గంట బట్టి పైకి లోపుతుండ రేకుల మీద మొత్తం పోయి చూడండి ఎట్లున్నదో. దానికి సిలువ బట్టి మళ్ళీ అదే దాంట్లో పడుతుంది, అది తాగుతారు జనాలు. ఇగో ఇట్లా ఇటు సైడ్ మొత్తం ఇట్లనే ఉంటుంది, ఏం చేయలేం. ఆహా, కాఫీ 40 రూపాయలు. ఇగో ఇక్కడ ఇది క్లబ్ ఫుడ్ కోర్ట్ అంట, ఇది ఆన్ the way to Dwaraka ఉన్నది. ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి ద్వారకా?
ఎవరు రాద్దండి ఫ్రెండ్స్,
ఇక్కడ చెప్పిన కాఫీ 40 రూపాయలకి ఇంత కప్పు ఇచ్చి తెంగినాడు, అది కూడా బాగాలేదు.
అది కూడా బాగాలేదు.
డ్రైవింగ్లో ఇంత ఇస్తాడు, అది 20, 30, 40 రూపాయలు డ్రైవింగ్లో, మన హైదరాబాద్ కింగ్స్ డ్రైవింగ్లో. ఏ లైట్లు బంద్ చేయి. ఇందులోకైతే రాకండి, అంత ఘోరంగా ఉంది. అగో వాడు చూడు చాయ్ ఎట్లా చేస్తున్నాడు, పిచ్చనా కొడుకు.
ఎవరు రాద్దండి ఫ్రెండ్స్,
ఎవరు రాకని చెప్పేసిన వద్దొద్దు. ఈ మీకు లెఫ్ట్ సైడ్లో గోయింగ్ ఏంటిది, గోయింగ్ క్లబ్ ఫుడ్ కోర్ట్ అంట.
హైజీన్ లేదు.
ఇది మాత్రం అస్సలు రాకండి, ఈడ వేస్ట్ అంతా, అంత స్కామే ఉంది లోపల. దుబారు దుబారు. 4 అవుతుంది, ఇంకా 300 కిలోమీటర్లు కొట్టాలి. ఒయ్యారి నిన్ను చూసి నన్ను నేను మరచిపోయా. ఏంటి కోళ్ళ ఇవి? కాదు కాదు, ఆక్సిజన్ ఏమో ఉన్నాయి సంథింగ్ సిలిండర్లదా. అమ్మా ఆ జాలీలు చూసి కోళ్ళది అనుకున్నా. చలో చలో ఇంకా స్టార్ట్ అయిపోం పాండి. వామ్మా వాయించి పాడేసింగ్స్ మ్యాన్. యాక్చువల్లీ ఇది మొన్న తడిచింది, అంటే ఇంత వర్షంలో ఇట్లా ఓపెన్ చేసి నేను ఛార్జింగ్ పెట్టినా ఇది ఖరాబ్ అవుతుందో అనుకున్నా, కానీ ఓకే పనిచేస్తుంది, పర్లేదు. బెనెల్లి వాళ్ళ మెచ్చుకోవాలి. ఇక్కడ నుంచి ఇప్పుడు మేము రాజ్కోట్, అంటే రాజ్కోట్ ఇది ద్వారకా హైవే కదా, ఇప్పుడు రాజ్కోట్ ఇక్కడ నుంచి ఇంకా 100 కిలోమీటర్స్ ఏమో ఉందంట. సో నెక్స్ట్ స్టాప్ రాజ్కోట్లో ఒక 10 నిమిషాలు మళ్ళీ బ్రేక్ తీసుకుందాం, అంటే 100 కిలోమీటర్స్ వరకు స్టాప్ తీసుకుందామని. మాకు మొత్తం జర్నీ ఇంకా 6 అవర్స్ చూపిస్తుంది. అంటే నాకు తెలిసి ఈ హైవేకి మనం హైదరాబాద్ వాళ్ళు వస్తారో రారో తెలియదు, మేము భయ్యా ఇట్లా వస్తున్నాం కాబట్టి మాకు ఇది చూపించింది. యాక్చువల్లీ అక్షర్ధామ్ ఎందుకు మిస్ అయినామంటే, అంటే చూడాల్సింది అక్షర్ధామ్ కూడా, కాకపోతే అక్షర్ధాము దర్శనము స్కిప్ కొట్టేసి మేము ద్వారకా స్టార్ట్ అయినాం. ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది, మాకు టైం సరిపోదు. యాక్చువల్లీ ఇప్పుడు అక్షర్ధామ్కి వెళ్తే అక్కడ మాకు 3-4 అవర్స్ ఈజీగా గడిచిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ మేము ద్వారకా అయితే అస్సలు కొట్టలేము, కాబట్టి అక్షర్ధామ్ స్కిప్ చేసేసి ఇంకా మేము డైరెక్ట్ ఇంకా ఇలా ఇక్కడ మనము వడోదర దగ్గర నుంచి మేము ద్వారకాకు స్టార్ట్ అయిపోయినాం అన్నమాట.
లేకపోతే అసలు ఇవాళ ద్వారకాకు ఎంటర్ కూడా కాకపోయేటోళ్ళు. ఈ టైంకి అయిపోయేది అనుకుంటా నాకు తెలిసి.
హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. సో ఈరోజు మేము ఎక్కడికి అంటే ఈరోజు మన ladakh సిరీస్లో డే 5. డే 5 ఈరోజు ఎక్కడి నుంచి అంటే అదే సారీ ఆల్మోస్ట్ మీ అందరు అంటే గుజరాత్లోకి ఎంటర్ అయినాము. గుజరాత్ నుంచి ఈరోజు మనం ద్వారకా వెళ్తున్నాము. గుజరాత్ నుంచి అంటే గుజరాత్కి ఎంటర్ అయిపోయినాము మేము. నైట్ నిన్న స్టే చేసింది ఏమంటే డే 4లో స్టే చేసింది వడోదర అనే ఒక సిటీలో స్టే చేసి వడోదర నుంచి ఇప్పుడు ద్వారకా వెళ్తున్నాము. ఎగ్జాక్ట్లీ ఇంకెంత కిలోమీటర్ అంటే 300 కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాం ద్వారకాకి. సో ఇక్కడ నుంచి మేము ఇంకా ద్వారకాకి స్టార్ట్ అంటే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఒక లొకేషన్ అయితే కనిపించింది. అంటే కొంచెం మార్నింగ్ నుంచి మొత్తం హైవేనే, ఒక 500 కిలోమీటర్స్ మొత్తం హైవే కాబట్టి హైవేలో సీనరీస్ అంత ఏం కనబడలే, మొత్తం కోస్టల్ ఏరియా కాబట్టి ఇంకేం చేయలేకపోయినా. అంటే మొత్తము స్మెల్ మామూలుగా రాలే. ఈ గుజరాత్ నుంచి ద్వారకా పోయే రూట్లో స్మెల్ వస్తుంది. అబ్బా, ఒక్కొక్క రేంజ్లో ఒక్కొక్క స్మెల్ వస్తుంది. ఒకనొక టైంలో మీకు వామిటింగ్ సెన్సేషన్ అంటే ఎవరైతే స్మెల్ కొంచెం అటు ఇటు ఉంటారో వాళ్ళకి తొందరగా వామిటింగ్ అవుతుంది. తిని మాత్రం ఈ హైవేలో మాత్రం రాకండి. కార్లో వస్తే ఓకే, ఎట్లా ఏసీ ఉంటుంది కాబట్టి. బస్సులో కానీ బైక్లో వస్తే మాత్రం ఈ ఒకటి ఏదన్నా నిమ్మకాయ కానీ అట్లాంటివి ఏమన్నా స్మెల్ చూడడానికి అట్లాంటివి వాడుకోండి. లేకపోతే ఆ స్మెల్కు కళ్ళు తిరుగుతాయి, నెక్స్ట్ వామిటింగ్ వస్తుంది, బరాబర్ చెప్తున్నా. అట్లా మొత్తం ఎట్లా అంటే ఈ చేపల కంపు అంటే మొత్తం ఇట్లా పాచిపోయినవి ఉంటాయి కదా, నీసు వాసన, తర్వాత ఒక్కొక్కటి, తర్వాత ఒక కెమికల్ ఫ్యాక్టరీ, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరియా కొట్టుకుంటూ కొట్టుకుంటూ వస్తుంది. సో ఇది మాత్రం ప్రికాషన్స్ అయితే చూసుకోండి. అండ్ ఇంకోటి మాత్రం ఏం చెప్దాం అనుకున్నా అంటే హైవే మాత్రం సూపర్, కాకపోతే జాగ్రత్త అంతే. చలో నమస్తే అందరికి.
ఓకే, అయితే యాక్సిడెంట్ అయింది, అందుకే కొంచెం అక్కడ స్లో చేసిన. సో టైం ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఆగాలి, లేకపోతే ఎట్లా, చాలా దూరం అవుతుంది. చాలా అంటే చాలా దూరం వచ్చినాము. ఇంకా అంటే యాక్చువల్లీ ఒకటి మీకు చెప్పడం మర్చిపోయిన ఏంటంటే ప్లాన్లో చేంజ్. ఇప్పుడు మేము ద్వారకా వెళ్ళట్లేదు, ఈరోజు సోమనాథ్ వెళ్తున్నాం మేము. సోమనాథ్ నుంచి ద్వారకా రూట్ ఉంటుంది, అది మీరు నెక్స్ట్ డేలో చూడండి ఆ వీడియో. అంటే అది రోడ్ అట్లుంటుంది, అందుకనే సో సడన్గా చేంజ్ చేసినాం అన్నట్టు. ఇప్పుడు మేము ద్వారకా కాదు సోమనాథ్. ఇక్కడ నుంచి ఇంకొక 150 కిలోమీటర్స్ చేంజ్ ఏమో ఉంది అనుకుంటా. 150 160 వరకు, 160 ఉంది. నైట్ మోస్ట్లీ 9-10 వరకు వెళ్ళిపోతాం మేము సోమనాథ్కి. ఆల్రెడీ రూమ్ కూడా మాట్లాడేసిళ్ళు మా వాళ్ళు, వచ్చి చూసుకోమన్నారు. అంటే మా నిన్న దిగిన కాకుండా మొన్న డే త్రయంబకేశ్వరంలో దిగిందేమో చాలా ఇరుకైపోయింది.
సో అందుకే మేము అడిగినాము, అంటే మేము ఇప్పటి నుంచి రూమ్ బుక్ చేసే ముందే ముందే అడుగుతున్నాము, లగేజ్ చాలా ఉంటుంది మాకు పెద్దది కావాలంటే. ఇప్పుడు ఎక్కడ వడోదరలో తీసుకున్నాం కదా 1 BHK, అంటే హాల్ సపరేట్, ఇంకా హాల్లో పడేసి లగేజ్ అంతా హాల్లో పడేసి మంచిగా బెడ్రూమ్లో పడుకోవచ్చు. అట్లా కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 1 BHK అందుకే. సో ఇప్పుడు కూడా అడిగినాము, మీరు వచ్చి, వాడు ఏమన్నాడంటే మీరు వచ్చి చూసుకోండి, మీకు ఏ రూమ్ పెద్దగా ఉన్నా అది తీసుకోండి. ఓరు నాయన పోతావురా రే, సస్తావురా అయ్యా, అదేం పోవురా నాయన. ఇక్కడ గుజరాత్లో ఈ రిక్షా బండ్లు ఉన్నాయి, వస్తుంది బండి ఇంజన్ మాత్రం ఉంటుంది, వెనకాల అది ఏదో జాకు, వాడు ఇంత హైట్లో కూర్చున్నాడు ముందు తోలేటోడు, వాడు ఏం నడుపుతుండే ఏం అర్థమైతలేదు. హే రామ్, హే ప్రభు, హే హరిరామ్, ఏ క్యా హువా. సో ప్రజెంట్ టైం ఎంత అవుతుంది? 10 అవుతుంది దగ్గర దగ్గర, 9:30 అయింది టైము. మేము ఇంకా పోవాల్సింది ఎన్ని కిలోమీటర్లు తెలుసా? దాదాపు ఒక 150 కిలోమీటర్స్ పోవాలి ఇప్పుడు మా రూమ్కి. 9:30 అవుతుంది, అంటే డిన్నర్ అయితే అయిపోయింది. ఇక్కడ ఫేమస్ అంటే ఇక్కడ జియో షోరూమ్ అంటే BSNL petrol bunk పక్కన, సారీ BSNL అంటున్నా, భారత్ పెట్రోల్ బంక్ వెనుక పక్కన ఒకటి మనకు తెలిసినది అంటే బాగా ఫేమస్ ఒక రెస్టారెంట్ ఉండే. ఆ రెస్టారెంట్లో పోయి కూర్చున్నాం. అలా మేము ఇద్దరంతా, మేము నలుగురము, ఆ స్టాఫ్ తప్ప ఇంకెవరు లేరు. ఇక పోయి కూర్చొని ఇక్కడ ఏం స్పెషల్ అంటే గుజరాత్ థాలీ ఉన్నది, ఇంకోటి పంజాబీ థాలీ ఉన్నది. వాడు ఏమంటాడు, పంజాబీ థాలీ ట్రై చేయండి. అరే మేము పంజాబ్ పోయినాక అక్కడ ట్రై చేస్తే ఇక్కడ గుజరాత్ థాలీ తీరా అంటే, ఆ గుజరాత్ థాలీలో 3 చపాతీలు, ఆలూ కర్రీ, ఇంత పప్పు, రైసు, గులాబ్ జాము, బటర్ మిల్క్ అది ఇచ్చినాడు. బాగుంది, ఓకే, టేస్ట్ అయితే బాగుంది. అంటే బడ్జెట్లో వెళ్ళిందిలేండి, ఆ మీల్స్ టైప్లో వచ్చేసింది, బాగుంది. ఓకే, ప్లాన్లో చేంజ్ మీకు తెలిసింది, మీకు చెప్పినేసిన ఆల్రెడీ. మనం సోమనాథ్ పోతున్నాం, ద్వారకా కాదు. అయ్యో ఇందాక కొరినగా వీడు ఎగిరేసుకుంటూ పోతుండు డైరెక్ట్. ఆ బండి చూడండి ఒకసారి, వావ్, ఆ బుల్లెట్ దా ఇంజన్ దేందా తెలియదు, ఆ సౌండ్కు వానికి సంబంధమే లేదు అసలు, అట్లున్నది.
Bye bro, अच्छा है आपको मिलने के. वो टैग करो मेरे को. Okay bye. Local వాళ్ళు అంట. ఇందాక మేము ఇక్కడ బండి కాసేపు పడుకున్నా, అంటే రెస్ట్ పవర్ నాప్ అనుకోండి. ఓ పవర్ నాప్ వేసి ఆలోపు మా వాళ్ళు చైన్ స్ప్రే కొట్టిళ్ళు. సో మన bike బండను చూసి ఇక్కడ లోకల్ అంటే ఈ ఊరు వాళ్ళు అంట, ఏదో ఊరు చెప్పిళ్ళు, మాదావియో ఏదో పేరు చెప్పిళ్ళు, ఆ ఊరు మాదే అన్నాడు. మంచిగా ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ ఐడి తీసుకున్నారు, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మన ఇన్స్టాగ్రామ్ కూడా వెంటనే ఫాలో అయ్యారు, ఫోటో తీసుకున్నారు. అంటే మేమందరం కలిసి ఒక సెల్ఫీ తీసుకున్నాం. ఆ సెల్ఫీ ఫోటో చూడాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి, సో ఇన్స్టాలో ఫాలో కండి, ఆ ఫోటో చూడొచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి రైడర్ సాయిరాజ్ అని ఉంటుంది. వీళ్ళతో దిగిన ఫోటో చూడాలంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఒకసారి చెక్ చేయండి. కంటెంట్ వస్తాయి, కొత్త వాళ్ళు ప్లీజ్ ఫాలో కండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మంచి మంచి వ్యూస్ అండ్ మంచి మంచి సీనరీస్. నిన్న 2:30కే పోయినాము రూమ్కి. ఈరోజు కొంచెం 2 అవర్స్ ఈరోజు ఫాస్ట్. కానీ గుజరాత్లో హైవేలలో మంచిగా ఆవులు పడుకుంటున్నాయి, ఇవి మాత్రం చూసుకొని రండి మెల్లగా. ఎట్లా పడితే అట్లా వండుకుంటున్నాయి రోడ్డు మీద. అసలు వాళ్ళని వాటిని ఒక పోలీసు వాళ్ళు కానీ, ఒక ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానీ, లోకల్ వాళ్ళు ఎవ్వరేమనట్లేదు వాటిని. అది మాత్రం జాగ్రత్త. ఈ గుజరాత్ మొత్తం హైవే అంతా అదే. సో జాగ్రత్తగా మీరు చూసుకొని హైవేలలో మాత్రం జాగ్రత్తగా రండి. ఓ మా వాడు ఎటో పట్టుకుపోతుండగా గల్లీలకు. కానీ నేను రూమ్ బుక్ చేసిండు, ఆ రూమ్కే పోతున్నాము. ఇది షార్ట్ కట్ అనుకుంటా. ఏ చింటూ చింటుగా నిద్ర వస్తే పొద్దున వచ్చి దర్శనం చేసుకోవాలి. సరే, సో ఈ vlog అయితే ఇంతటితో క్లోజ్ చేస్తాను. ఇంకా రూమ్ అవన్నీ ఇప్పుడు మేము పోయి ఎత్తుక్కొని రేపటి సంగతి రేపు చూసుకుంటాము. రేపు మళ్ళీ మా రూమ్ ఏది ఎట్లుంది అవన్నీ రేపు మాట్లాడదాం. ఇప్పటికే చాలా లేట్ అయింది, నాకు నిద్ర వస్తుంది ఘోరంగా, అంటే ఘోరంగా నిద్ర వస్తున్నది. సో వీలైనంత వరకు అయితే మనము అంటే వీలైనంత వరకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఎక్కడైనా మర్చిపోతే మీరు కింద కమెంట్లో పెట్టండి, టైం టు టైం చేస్తా. అండ్ ఇంకోటి ఏంటంటే రోడ్లు మాత్రం కొంచెం చూసుకోండి. నైట్ మాత్రం గుజరాత్లో మాత్రం మీరు ఎంటర్ అయితే బరాబర్ హైవేలో మంచి ఆవులు పడుకుంటాయి, ఇది మాత్రం జాగ్రత్త. ఈ సోమనాథ్, ఈ వయా ద్వారకా హైవేలు ఉంటాయి, మొత్తం ఆవులే ఉంటాయి, ఇవి మాత్రం చూసుకోండి. సో I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అందరికీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ గుడ్ నైట్. ఈ వీడియో ఎవరైతే నైట్ చూస్తున్నా అందరికీ గుడ్ నైట్. మన సబ్స్క్రైబర్లు అందరికీ మీరు మంచిగా ఉండాలి, మీరు మీ యొక్క సపోర్ట్ మనకుంటే ఇట్లాంటి ఇంకా పెద్ద పెద్ద రైడ్లు ఇంకా చాలా ఉంటాయి. అంతే ఇంకా రైట్, బాయ్, గుడ్ నైట్ అందరికీ.